హాయ్ గైస్, మామిడి తోటలోని మామిడి మొక్కలు మొత్తం రీడింగ్ చేస్తున్నాము. కిందనే చాలా కొమ్మలు వేలబడిపోయినాయి. వేలబడిపోయిన కొమ్మలన్నీ నరికేస్తున్నాం. ఎందుకంటే కిందనే తిరగడానికి, ఫ్రీగా తిరగడానికి కూడా అవ్వట్లేదు. గొప్పులు తవ్వుకున్నప్పుడు ఇబ్బంది అవుతుంది. తర్వాత దుక్కు దున్నినప్పుడు అయితే ట్రాక్టర్కి తగిలేస్తుంది. దానికి తోడు మామిడికాయలు కింద రెబ్బలు కాసినా సరే ఫలితం లేకుండా పోతుంది. కిందన పడిన కాయలన్నీ డ్యామేజ్ అయ్యి పాడైపోతున్నాయి, మచ్చలు వచ్చేస్తున్నాయి. చూడడానికి భూమికి ఇలాగ మీదకి తేలే ఉన్నట్టు అనిపిస్తున్నాయి. కానీ కాయలు దిగేటప్పుడు ఏంటంటే ఆ కాయలు వెయిట్కి చివరన కదా ఉంటాయి కాయలు, ఆ కాయలు వెయిట్కి ఏమో భూమిని ఏలబడిపోతున్నాయి. అందుకని కిందన మనిషి మనిషి ఎంత తలకాయ ఎంతవరకు వస్తుందో అంతవరకు మొత్తం అంతా తీయించేస్తున్నాము. తీసిందేమో మళ్ళీ మొదల్లోనే వేస్తున్నాం చెత్త అంతా చిన్న చిన్నగా ముక్కలు కొట్టించేసి, ఎందుకంటే మనకు అదే కంపోస్ట్ కింద తయారవుతుంది అని చెప్పి. బాగా కుళ్ళితే అది ఎరువు కింద మారుతుంది. ఇలాగా తోట మొత్తం అంతా ఇదే పరిస్థితి. అన్నీ కిందకి భూమికి ఏలబడిపోయినాయి. ఏలబడిపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. పనులు అయ్యి స్పీడ్గా అవ్వట్లేదు. ట్రాక్టర్ ఆల్రెడీ వచ్చింది, వచ్చినా సరే మొదల వరకు వెళ్ళట్లేదు. మొదల వరకు వెళ్ళకపోవడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడున్న గడ్డి అక్కడే ఉండిపోతుంది. అందుకని చెప్పేసి మొత్తం క్లీన్ చేయించేస్తున్నాము. ఇది ఈ మొక్క వచ్చేసరికి సువర్ణరేఖ వెరైటీ. లాస్ట్ టైం ఈ చెట్టు చాలా విపరీతంగా కాపు కాసింది. మీకు చూపించాను ఇంతకుముందు, లాస్ట్ వీడియో కూడా పెట్టాను. ఇది మొత్తం రీడింగ్ చేయడానికి వచ్చేసరికి దాదాపు ఈరోజు ఇరవై ఐదు మంది కూలీలు వచ్చారు. మొత్తం చూడండి, దూరం నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది. మనిషి తలకాయ తగలకుండా కింద నుంచి నడిచి వెళ్ళేటట్లు మొత్తం అంతా క్లీన్ చేయించేస్తున్నాము. తోట మొత్తం ఇదే మాదిరి క్లీన్ చేస్తున్నాము. ఈరోజు మూడో రోజు, ఇంకా ఒక వారం రోజులు పడుతుందని మేము అనుకుంటున్నాము. వారం రోజుల్లో మొత్తం అంతా క్లియర్ చేస్తాము. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, bye.